Welcome to GS5 TV. నేను మీ శేఖర్. అకాల వర్షం ఒక రైతుకి అపార నష్టాన్ని తెచ్చిపెట్టింది. రంగారెడ్డి జిల్లా chevella మండలం dharmasagar గ్రామానికి చెందిన రైతు గుర్రాల బలవంత్ రెడ్డి తనకు ఉన్న 10 ఎకరాల్లో 7 ఎకరాల్లో బొప్పాయి తోటను గతేడాది జూన్ నుంచి సాగు చేస్తున్నాడు. ఏడాది కాలంగా పంటను కాపాడుకుంటూ వస్తున్నాడు. ప్రస్తుతం పంట చేతికి వచ్చిన దశలో గురువారం రాత్రి కురిసిన అకాల వర్షంతో అపార నష్టం జరిగింది. ఒక్కసారిగా వచ్చిన గాలి వానతో కాపు బరువుతో బొప్పాయి చెట్లు ఒక్కసారిగా నేలకొరిగాయి. కాసిన కాయలన్నీ నీలమట్టమయ్యాయి. రైతు బలవంత్ రెడ్డి ఉదయం పొలానికి వెళ్ళి చూసేసరికి పంట మొత్తము నీలమట్టమైంది. పంట దానికి కాసినటువంటి కాపు మొత్తము నీలమట్టమైంది. ఇది చూసిన బలవంత్ రెడ్డి కన్నీరు పర్యంతమయ్యాడు. తనకు దాదాపుగా 6 లక్షల వరకు నష్టం జరిగిందని, ఈ విషయంలో ప్రభుత్వం తనను ఆదుకోవాలని కోరుకున్నాడు.